జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారములు. ఈరోజు మా గ్రామం నుండి గౌరీపట్నం గౌరీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం పునఃప్రతిష్ఠ జరుగుతున్నది. అక్కడికి మేము మా గ్రామం నుండి మేము బయలుదేరుతున్నాము. జై శ్రీరామ్.
హర హర మహాదేవ శంభో శంకర్. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మా గ్రామం నుంచి అయితే మేము మాకు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గౌరీపట్నంలో రామలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర అయితే దేవాలయాన్ని గత 2వ తారీఖు ఫిబ్రవరి పునఃప్రారంభం మొదలుపెట్టారండి. దేవాలయాన్ని చాలా గొప్పగా నిర్మించారు మళ్ళీ. సో ఇప్పుడు మేమైతే మా గ్రామం నుంచి మేము నలుగురు అయితే కనుక గౌరీపట్నం అయితే బయలుదేరాం. ఈరోజు 7వ తారీఖు శుక్రవారం అండి. ఈ రోజు అయితే అక్కడ మహా అన్నదానం జరుగుతుంది. అలాగే దేవాలయాన్ని కూడా మీ అందరికీ కూడా చూపిద్దామని వెళ్తున్నాం అనమాట. మా ఊరు నుంచి అయితే మేము నలుగురు బయలుదేరాం. తన పేరు వచ్చేసి అరవింద్ సాయి కోసి గారు, రామదండి అండి. చెప్పండి మీ గురించి.
మేము రామదండు హిందూ ఫౌండేషన్ వాళ్ళ పేరూరు పోసారావు.
సో బైక్స్కి పార్కింగ్ ఇటువైపు ఇచ్చారండి. మనం రోడ్డుకి ఇటుపక్క నుంచి ఇలాగా రోడ్డు అయితే కొంచెం ఇటుపక్క మేము అటు లోపల నుంచి వెళ్తే ఊరు లోపల నుంచి కూడా రావచ్చండి. బట్ ఏంటంటే మాకు ఈ రోడ్డు కొత్త అన్నమాట. సో ఇలా వచ్చాం. మొత్తం రోడ్డు అంతా చూసుకుంటే దుమ్ము దుమ్ము. సో ఇక్కడ ఇదంతా కూడా బైక్ పార్కింగ్ ఇచ్చారనమాట అండి. కొంత ఏమో కార్ పార్కింగ్, అలాగే బైక్ పార్కింగ్ కూడా ఇచ్చారు. మీకు ఫ్రంట్లో కనిపిస్తుంది కదా దేవాలయం, అదే. ఇంట్లో కనిపిస్తుంది కదా, ఇది కోనేరు.
పదండి గుడి దగ్గరికి వెళ్దాం. ఎంత? సో ఫ్రంట్లో మీరు చూడొచ్చండి, దర్శనానికి వెళ్ళే చోట చాలా లైన్ ఉంది, చాలా జనం ఉంది. ఇంకా ఓపెన్ చేయలేదండి. సో ఫస్ట్ మనం కిందకి వెళ్ళి కాళ్ళు కడుక్కుని వద్దాం. జై శ్రీరామ్ అండి. హరహర మహాదేవ శంభో శంకర. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది మక్కినవారండి.
మక్కినవారు. మీ పేరండి?
ఇందు అండి. ఇందు అనిపెద్ది ఇందు.
అనిపల్లి ఇందు.
అనిపెద్ది ఇందు.
అనిపర్తి ఇందు.
మా మామయ్యారు ఇక్కడే అండి, పంతులు గారు.
చాలా సంతోషం. ఆహా, మీ
మా మామయ్యారు పంతులు గారు.
పంతులు గారండి. ఓకే.
లక్ష్మీనారాయణ గారు.
ఆహా,
మామయ్యారు గుళ్ళో ఉన్నారు.
గుళ్ళో మనకి ఇటు దక్షిణం పక్కకి రాగానే ఇటు పక్క అయితే ఒక ద్వారం కనిపించిందండి. ఈ ద్వారం నుంచి అయితే మనం లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి వెళ్ళి దర్శనం అయితే ఇప్పుడు లేదంట. సో లోపల గుడి ప్రాంగణం మొత్తం అంతా చూసుకుని వద్దాం.
అయ్యా మేడం వాళ్ళు యాగశాల వద్దకు రావాలి. అయ్యా యజమాని బాబీ గారు మరి దయచేసి మళ్ళీ ఖాళీ చేయాలి. ఇప్పుడు కుంభాభిషేకానికి మిగతా కుంభాలన్నీ శిఖరం మీదకి వెళ్తాయి కాబట్టి ఖాళీ చేయాలి దయచేసి. అమ్మ కమిటీ వాళ్ళంతా కూడా ఇక్కడ రావాలి. మీకు అందరికీ కలశాలు ఎత్తుతారు. సంప్రదాయ దుస్తుల్లో ఉన్నటువంటి కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తే అందరికీ కలశాలు ఎత్తుతారు.
లోపలైతే చాలా జనం ఉన్నారండి, అసలు ఖాళీ లేదు.
అందరూ శిఖరం మీదకి కుంభాభిషేకానికి రావచ్చు. కేవలం మగవారు మాత్రమే రావాలి,
నడవాలమ్మా, నడవాలి, బయటికి నడవండి.
మగవారు మాత్రమే, ఆడవారికి ఉండదు. అయ్యా వాయిద్యం వారు
நான் பொம்பளை இங்க வந்துடுங்க. என்ன வர சொல்றாங்க, வாங்க.
అయ్యా ఉత్సవం కుంభాభిషేకం. అయ్యా త్వరగా యజమానులు కమిటీ వారు త్వరగా రావాలి. ఉత్సవం రమ్మనండి, ఇటు ఇక్కడికి రమ్మనండి. మా దయచేసి మళ్ళీ పోలీస్ శాఖ వారు మాకు వెళ్ళటానికి మార్గం సుగమం చేయాలి. కుంభాభిషేకానికి అమ్మ మీరంతా లేవాలి దయచేసి.
అందరూ గమనించండి, దయచేసి అందరికీ దర్శనం చేసే అవకాశం ఉంది.
అమ్మ దర్శనం,
మరి కొద్ది సమయం పడుతుంది, ఎక్కడ వాళ్ళు అక్కడే వేసి మరి కొద్ది సమయం వేసి.
అమ్మ దర్శనానికి ఇంకా 12 గంటల వరకు దర్శనం ఉండదు. దయచేసి నుంచి వృధా. 12 గంటల తర్వాతే దర్శనం ఏర్పడుతుంది. ఈ లోపల అన్నప్రసాదాన్ని స్వీకరించే వాళ్ళు స్వీకరించవచ్చు.
ఇది బయటికి వెళ్ళే మార్గం, మీరు ఇక్కడ నిలబడే స్థానం కాదు ఇది.
అమ్మ దయచేసి మళ్ళీ మాకు ఖాళీ దారి ఏర్పాటు చేయాలి కుంభాభిషేకం.
దయచేసి గమనించాలి, అందరూ బయటికి వెళ్ళండి.
అమ్మ కమిటీ వాళ్ళంతా త్వరగా రావాలి. కలసాలు ఎత్తుతాము. సంప్రదాయ దుస్తుల్లో ఉన్న వాళ్ళంతా రావాలి. కుంభాభిషేకానికి కలసాలు ఎత్తుతాము. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు చొక్కా బనియన్లు తీసేసేయండి, చొక్కా బనియన్లు తీసేసేయండి. పైన ఉత్తరీయం వేసుకోండి. మీరు కూడా చొక్కా బనియన్లు తీసేసేయండి. కట్టేసి తలకు కట్టేసి.
చలపతిరావు గారు ఇక్కడికి రావాలి. శీఘ్రమా వాంగా, శీఘ్రమా.
మరి ఇది బయటికి వెళ్ళే దారి, దీన్ని మొత్తం ముయ్యొద్దు. ఇది బయటికి వెళ్ళే దారి, ఇది మొత్తం క్లియర్ గా ఉండాలి. ఈ బారికేడింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఇక్కడ ఖాళీ చేయాలా, దయచేసి ఇక్కడ ఖాళీ చేయాలా. భక్తులందరికీ మనవి, చాలా ఓపికతో చెప్తున్నాం.
లోపలికి వెళ్ళి. సో ఇప్పుడు మేమైతే గుడి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించామండి, మాకు అసలు అవ్వలేదు, చాలా ఇబ్బంది పడ్డాం. సో ఇక్కడి నుంచి ఇప్పుడైతే మేము అన్నదానం దగ్గరికి అయితే జరుగుతుంది కదా, ఇక్కడికి వచ్చామన్నమాట.
దర్శనానికి అరగంట ఖచ్చితంగా పడుతుంది కాబట్టి భక్తులందరికీ మనవి, అన్నదానం స్టార్ట్ అయింది. దయచేసి అన్నదానం ఖాళీగా ఉంది కాబట్టి భక్తులందరూ అన్నదానానికి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు 11:30 టైం అవుతుంది.
అన్నదానం అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మేము అన్నదానం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ నుంచి చూడాలి, మీరు ఇక్కడ ఫ్రంట్లో చూసుకోవచ్చు.
12 తర్వాత దర్శనం ఉంటుంది కాబట్టి క్యూ లైన్ లో ఉన్నటువంటి వేచి ఉన్నటువంటి బయట వేచి ఉన్నటువంటి భక్తులందరికీ మనవి, దయచేసి అన్నదానానికి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇక్కడ మొత్తం అంతా కూడా అన్నదానం జరిగే ప్లేస్ అనమాట. ఆల్రెడీ ఇక్కడ అన్నదానం జరుగుతుంది, ఇక్కడ కొంచెం ఖాళీగానే ఉంది.
టెంపుల్ ఆవరణలో, గుడి ఆవరణలో ఉన్నటువంటి భక్తులందరికీ విజ్ఞప్తి, దర్శనం అనేది 12 తర్వాతే ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ భక్తులందరూ అన్నదానానికి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
సో ఇక్కడ మేము అన్నదానం కంప్లీట్ చేసుకుని ఫ్రంట్కి వెళ్తాం.
దయచేసి ముందు వెళ్ళేటువంటి మార్గానికి ఎవరు అడ్డు రావద్దు.
గమనించగలరు. కౌంటర్లు అన్ని ఖాళీగా ఉన్నాయండి. ఒకే కౌంటర్, రెండు కౌంటర్లు కాదు, ఇంకా ఖాళీగా ఉన్నాయి కౌంటర్లు. పక్క కౌంటర్లు కూడా వెళ్ళి భోజనాలు చేయవలసిందిగా కోరుచున్నాం. పోలీసు వారి విజ్ఞప్తి. భక్తుల విజ్ఞప్తి, పోలీసు వారి విజ్ఞప్తి అండి. భోజనాలు చేసే వాళ్ళు కౌంటర్లు 16 కౌంటర్లు ఉన్నాయి. కౌంటర్లు అన్ని ఖాళీగానే ఉన్నాయి. దయచేసి కౌంటర్ల దగ్గరికి వెళ్తానండి. తోపులాట వద్దు, క్యూ పాటించండి. భక్తులు గమనించగలరు, తోపులాట వద్దు, క్యూ పాటించండి. ప్రతి ఒక్కరికి ప్రసాదాలు ఉన్నాయి. దయచేసి గమనించగలరు, కౌంటర్లు ఖాళీగా ఉన్నాయి. 5, 6, 7, 8 కౌంటర్లు ఖాళీగా ఉన్నాయి. మీకోసం 16 కౌంటర్లు ఏర్పాటు చేశారు. 1వ నెంబర్ కౌంటర్ దగ్గర జనాలు ఎక్కువ ఉన్నారు. పక్క కౌంటర్ దగ్గర రండి. అక్కడ దగ్గర ఉన్న పోలీసు వాళ్ళు వాళ్ళకి మోటివేషన్ చేసి పంపించండి. మిగిలిన కౌంటర్ వద్దకు తోసుకున్నారు చూడండి. అక్కడ 1వ నెంబర్ కౌంటర్ దగ్గర దయచేసి గమనించగలరు. లోపలికి వచ్చే భక్తులందరూ చూసుకోండి. 16 కౌంటర్లు ఉన్నాయి. 16 కౌంటర్లు, అన్ని కౌంటర్లు ఖాళీగా ఉన్నాయి. మీ నచ్చిన కౌంటర్ దగ్గరికి వెళ్ళి భోజనం చేయండి. ఒకే కౌంటర్ దగ్గర తోపులాట పెట్టుకోవద్దు, దయచేసి గమనించగలరు. మీ పర్సులు కానీ మొబైల్ ఫోన్స్ కానీ జాగ్రత్త అండి. గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించవచ్చు, గమనించగలరు. చిన్నపిల్లలు జాగ్రత్త.
తిను.
వృద్ధుల కోసం వర్క్ చేయండి.
అలా పెట్టారు. సాయి మామ ఎలా అనిపించింది భోజనాలు? ఎలా ఉన్నాయి? సూపరా? భోజనాలు ఎలా ఉన్నాయి?
పర్సులు జాగ్రత్తగా చూసుకోండి. గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించవచ్చు, గమనించగలరు. చిన్నపిల్లలు జాగ్రత్త.
సో అక్కడ మీరు చూడొచ్చండి, దేవాలయం గోపురం పైన మహాకుంభాభిషేకం జరుగుతుంది. చాలా జనం ఉన్నారండి లోపల వెళ్ళడానికి. మేమైతే ఇక్కడ అన్నదానం దగ్గర అయితే ఉన్నాం. అన్న సందర్భం జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడైతే ఇప్పుడే భోజనాలు చేసి మా టీం ఇక్కడ కూర్చుందాం అన్నమాట. సో ఇప్పుడు ఇది కంప్లీట్ అయిన తర్వాత మేము ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంటికి వెంటనే బయలుదేరిపోతాం. ఎందుకంటే దర్శనం చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. విడిగా ఒక రోజు వద్దాం, మాకు పక్కనే కదా దగ్గరే అని చెప్పేసి అనుకున్నాం. ఎప్పుడు వద్దాం దర్శనానికి? ఒక రోజున
సోమవారం వస్తాను, సాయంత్రం వరకు, సాయంత్రం
సోమవారం సాయంత్రం వద్దామా, ఉదయం వద్దామా? సాయంత్రం. సరే, సాయంత్రం వచ్చి సరదాగా మొత్తం అంతా ఒకసారి తీద్దాం,
సరదాగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. భగవంతుని కూడా దర్శనం బాగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జనంలో
ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే సాయంత్రం మాటలే దర్శనం చేసుకోవాలి.
అంతే. ఇప్పుడు వెళ్ళినా మనకి అక్కడ ఏం అర్థం కాదండి అసలు.
ఇప్పుడేమో
అసలు అంత జనం, ఎంత జనం ఉన్నారండి బాబు. లోపలికి వెళ్ళిన 2 నిమిషాల్లో బయటికి రావడానికే 10 నిమిషాలు పట్టింది.
ఆ భగవంతుడి దగ్గర చేర్చుకోవడానికి ఎన్ని ఏర్పాట్లు అన్నీ చేసుకున్నాడు.
అంతే అంతే.
అటువంటి దర్శనం మనకి కావాలన్నా దొరకదు.
కానీ వచ్చాం
చుట్టుపక్కల జనాలు ఎంతమంది ఎన్నెన్ని ఊర్ల గురించి వస్తున్నారు.
అంతే కదండి మరి. కానీ బాగుంది కదండి, బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
చాలా బాగుంది.
మీ అభిప్రాయం ఏంటి, ఎలా జరిగింది? బాగా జరిగిందా? గుడి ఎలా అనిపించింది? కోనేరు హైలైట్ కదండి, చాలా బాగా వచ్చింది.
శివరాత్రి మహోత్సవం ఇప్పుడే చూస్తున్నాం మనం, ఇప్పుడు చూస్తున్నాం.
ఇప్పుడు చూస్తున్నాం మహాశివరాత్రి, ఇప్పుడు ముందుగా చూసేస్తున్నాం అడ్వాన్స్గా.
ఆయన ఆయన పేరు చెప్పింది
హరహర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మా ఊరు నుంచి అయితే సతీష్ అన్నయ్య ఇంకా అలాగే వాళ్ళ డాడీ కూడా వచ్చారండి. అంకుల్ గారు, హరహర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
ఎలా అనిపించింది గుడి, ఎలా ఉంది?
నేను లోనికి వెళ్ళలేదు కదా, లోనికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం, దారి లేదన్నారు.
అసలు ఆ జనం ఏంటండి బాబు, మహాశివరాత్రి ముందే వచ్చినట్టుంది మనకి. అన్న ఏంటన్నా ఎప్పుడొచ్చావు?
నేను మొన్న
మొన్న వచ్చావా? చూడొచ్చండి ఇక్కడ కోనేరు అయితే ఇది చాలా పెద్ద కోనేరు. ఎంత ఉంటుందన్నా? 2 ఎకరాలు ఉంటుందా?
ఉంటుంది. పాత చెరువు పాతదే కానీ మళ్ళీ రీమోడల్ చేశారు.
రీమోడల్ చేశారా?
పాత చెరువు.
ఎంత జనం వచ్చారో చూడండి ఒకసారి. అసలు నిజంగా అయితే జనం చాలా ఎక్కువగా వచ్చారు. ఇక్కడ చూడొచ్చు, సరిగ్గా కనబడుతుందో లేదో వీడియోలో తెలియదు కానీ జనాలు నడుస్తుంటే కింద మొత్తం దుమ్ము దుమ్ములు వేసిపోతుంది అన్నమాట. అంత జనం కోలాహలంగా ఉంది. మనం వచ్చింది లాస్ట్ రోజు అండి. ఇది జరిగిన ప్రతిష్ఠ జరిగిన లాస్ట్ రోజు అనమాట. మొదటి రోజు నుంచి కూడా తీద్దాం అనుకున్నాం, కానీ మొదటి రోజు నుంచి తీసుంటే ఇంకా బాగుండేది. అసలు జనం మామూలుగా లేదు.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఆ గుడి లోపల దర్శనానికి వెళ్ళడానికి ఇక్కడి నుంచి లైన్ పెట్టారనమాట. అలా మొత్తం ఇదంతా లైనే. సో ఈ కంప్లీట్ మొత్తం లైన్ అంతా కవర్ చేసి లోపలికి అటు వెళ్ళాలన్నమాట. అది మనకి ఇప్పుడు అంత పేషెన్స్ అయితే లేదు, ఇంకా జనం వస్తూనే ఉన్నారు. ఇంత మిట్ట మధ్యాహ్నం ఎండలో కూడా జనాలు ఇలా నుంచున్నారంటే చూడొచ్చు మీరు.